So friends, welcome to budget properties అండి. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్న ప్లాట్ వచ్చేసరికి అధూరి వాళ్ళ డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్ట్ అండి, షాద్ నగర్లో ఉంటుంది. సో బేసికల్గా ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మన ట్రస్టెడ్ బిల్డర్ అయిన అధూరి గ్రూప్ వాళ్ళ వెంచర్ అండి. సో హైదరాబాద్కి అతి దగ్గరలో ఎవరైనా సరే షాద్ నగర్ ఏరియాలో బడ్జెట్లో ఒక 10 lakhsలో కానీ 12 lakhsలో కానీ ప్రెజెంట్ ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో అన్ని ఎమ్యూనిటీస్తో ఉన్న ఒక మంచి బడ్జెట్ ప్లాట్ కొనుక్కుందాం. సో ఇప్పుడు మనం కనుక ఈ పర్టికులర్ ప్లాట్లో కనుక మనం కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లో ఈ పర్టికులర్ ప్లాట్ వచ్చేసరికి ఈజీగా డబుల్ త్రిబుల్ అవ్వాలి అని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే, అలాంటి ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నట్లయితే ఈ కరెక్ట్గా ఈ ప్లాట్ మీకు చాలా చాలా కరెక్ట్ అండి. సో ఇవి వచ్చేసరికి ఈ ప్లాట్స్ మనకి రెరా అప్రూవల్తో ఉంటాయి, దాని తర్వాత డిటిసిపి అప్రూవల్తో ఉన్న ప్లాట్స్ అన్నమాట. సో నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఈజీగా 30 lakhsకి మీరే మాకు రీసేల్ అయితే చేయొచ్చండి. సో ఒకవేళ మీరు కనుక ప్లాట్ ఇప్పుడు మా తరపున తీసుకున్నారు, సో మీరు వచ్చేసరికి ఒకవేళ రీసేల్ చేయాలనుకున్నట్లయితే మీరే మాకు మళ్ళీ అప్రోచ్ అవ్వచ్చండి. సో ప్లాట్ కొనుక్కున్న తర్వాత, సో మేమైతే ప్లాట్ అప్రిషియేట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు వచ్చేసరికి రీసేల్ కూడా చేసి పెడుతున్నామండి. ఈ మధ్యకాలంలో 2-3 రీసేల్స్ కూడా లాస్ట్ వీక్ అయితే చేసాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్లో ఉన్న నెంబర్కి ఇమీడియట్గా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో మీరు కనుక మాకు వాట్సాప్ చేసినట్లయితే ఈ ప్లాట్ తాలూకా లొకేషను ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడాను మీతో షేర్ చేసుకుంటామండి. సో ప్లాట్ కొనడం ఇంపార్టెంట్ కాదండి, ఎలాంటి ఏరియాలో కొన్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనం వచ్చేసరికి ఆల్రెడీ అప్రిషియేట్ అయిపోయి ఉన్న ఏరియాస్లో కొనుక్కున్నట్లయితే, సో మన మియాపూర్ కావచ్చు, లేదంటే బాచుపల్లి కావచ్చు, ఈ ఏరియాస్ అన్నీ కూడాను ప్రజెంట్ ఇప్పుడు మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఓఆర్ఆర్ దగ్గరలో అయితే ఉన్నాయన్నమాట. బట్ స్టిల్ ఆల్రెడీ ఈ ప్లాట్స్ అన్నీ కూడాను ఓవర్గా అప్రిషియేట్ అయిపోయాయి. ఇప్పుడు కనుక మనం బై చేసుకొని ఉన్నట్లయితే ఫ్యూచర్లో పెరిగిద్ది, కానీ అంత ఇదిగా పెరగదనమాట. ఈ కోకాపేటలో కానీ లేదంటే మణికొండలో కానీ ఈ ఏరియాస్ అన్నీ కూడా ఆల్రెడీ అప్రిషియేట్ అయిపోవాల్సినంత అప్రిషియేట్ అయిపోయాయండి. ఇప్పుడు ఇంకా మనం బై చేసుకున్న ఈ శంకర్పల్లి, మోకిల ఏరియాస్లో మనం బై చేసుకున్నా కానీ ఈ ఏరియాస్ ఇంకా ఇంకా కొంచెం పెరుగుతాయేమో కానీ ఇంకా అగ్రెసివ్గా పెరగవన్నమాట. అదే మనం కనుక రీజనల్ రింగ్ రోడ్ పడుతున్న షాద్ నగర్ లాంటి ఏరియాస్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు వచ్చేసరికి ఒకటి ప్లాట్ రేట్ అనేది చాలా తక్కువలో ఉంటుంది, ఇంకొకటి అనేది ఎప్రిషియేషన్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే మనకి తక్కువలో దొరకాలి, చాలా ఎక్కువ అప్రిషియేట్ అయితేనే మనకి రియల్ ఎస్టేట్లో వర్కౌట్ అవుతుందండి. అలా కాకుండా మనం కనుక ఏదో ఇప్పుడు కొన్నాం కదా, ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఒక 20-30 lakhs appreciate అయింది అనుకుంటే వేస్ట్ అండి. సో అంత కాస్ట్లీ కాస్ట్లీ కోట్ల కోట్లు పెట్టి ప్లాట్లు కొనడం వేస్ట్ అండి. ఇలా తక్కువలో బడ్జెట్లో మనం కనుక ఒక 10-15 lakhsలో కనుక కొనుక్కొని 2-3 ప్లాట్లు, ఒకవేళ నిజంగా బడ్జెట్ ఉంటే అప్పుడు 2-3 ప్లాట్లు కొనుక్కున్నట్లయితే మనకి చాలా చాలా ఫ్యూచర్లో అప్రిషియేషన్ అనేది వస్తుంది, రిటర్న్స్ కూడా అంతకంతకు మిగులుతాయి అన్నమాట. ఖచ్చితంగా మేమైతే రీసేల్స్ కూడా చేసి పెడతామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. మీకు వచ్చేసరికి ఈ ప్లాట్ తాలూకా లొకేషను అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తామండి. So once again budget properties అండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి వీడియోస్ మరిన్ని మా దగ్గర నుంచి మీరు కనుక ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే వేసి మమ్మల్ని మా టీంని ఎంకరేజ్ అయితే చేయాలండి. Thank you అండి.